అహ్మదాబాద్లో జరిగినటువంటి ఘోర విమాన ప్రమాదంలో 276 మంది వరకు చనిపోయారు కదా. అంటే విమానంలో ఉన్నటువంటి 241 మంది కాకుండా 36 మంది ఈ మెడికల్ కాలేజ్ విద్యార్థులు కూడా చనిపోయారు. కాలేజ్ విద్యార్థులు, డాక్టర్లు, అలాగే రోడ్డు మీద వెళ్తున్నటువంటి ఒక సినిమా డైరెక్టర్ కూడా చనిపోయారు. మొత్తానికి 276 మంది చనిపోయారు. ఈ తప్పు, ఇది చాలా పెద్ద ఘోరం జరిగింది కదా. ఈ ఘోరాన్ని ఆ విమానాన్ని నడుపుతున్నటువంటి పైలట్ సుమిత్ సబర్వాల్ గారి మీద అయితే నెట్టేయడానికి ప్రయత్నాలు జరిగాయి ఈ మధ్య, అంటే ఇండైరెక్ట్ గా జరిగాయి. అది పక్కన పెడితే ఇప్పుడు DGCA, director general of civil aviations, ఇప్పుడు ఎయిర్ ఇండియాకి అయితే షాక్ ఇచ్చింది. అదేంటంటే మొత్తం ఎయిర్ ఇండియాలో మొత్తం ఎంక్వైరీ చేసిన తర్వాత ఎయిర్ ఇండియా చాలా రూల్స్ని ఉల్లంఘించింది. చాలా అంటే చాలా. ముఖ్యంగా ఈ పైలట్లకి, విమాన సిబ్బందికి విశ్రాంతి ఇవ్వడంలో కూడా విఫలమైంది. అంటే విశ్రాంతి కూడా ఇవ్వలేదు. అలాగే సరైనటువంటి శిక్షణ కూడా ఇవ్వలేదని ఇప్పుడు ఎయిర్ ఇండియా కూడా ఒప్పుకుంది. వీటితో పాటు విమాన నిర్వహణ కార్యక్రమాలను కూడా ఉల్లంఘించినట్లయితే DGCA అయితే మొత్తం నోటీస్ చేసింది. దానివల్ల ఎయిర్ ఇండియాని ప్రశ్నిస్తే ఇవన్నీ ఉల్లంఘించినట్లుగా ఎయిర్ ఇండియా అయితే ఒప్పుకుంది. అంతేకాకుండా ఈ విమాన ప్రమాదానికంటే ముందే, అంటే 4 నెలల ముందే 9 షోకాజ్ నోటీసులు అయితే అందుకుంది. దానికి కూడా స్పందించలేదు ఈ ఎయిర్ ఇండియా. ఆ తర్వాత జరిగినటువంటి ఈ ప్రమాదం అంటే ఎయిర్ ఇండియా నిర్లక్ష్యం ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఫ్లైట్ నిర్వహణ కూడా చేయరా, గాలిలో ఎగురుతున్నటువంటి ఫ్లైట్ నిర్వహణ వీళ్ళు ఎలా చేయలేదంటే వెంట వెంటనే రూట్లు తిప్పేశారనమాట. వెంట వెంటనే సర్వీసులు, అంటే సరైనటువంటి నిర్వహణ కూడా లేదు. సమయం వేస్ట్ అవుతుందంటూ ఆ పై పైన ఏవో నిర్వహణ చేసేయడం, మళ్ళీ పంపించేయడం. ఇప్పుడేమొచ్చేసి ఆ స్విచ్ ఆఫ్ చేసేశారు, అది కూడా పైలట్ ఆఫ్ చేసేసాడు, ఎందుకు నువ్వు ఆఫ్ చేసావంటూ బయట నుంచి ఈ బ్లాక్ బాక్స్లో బయట వచ్చిందంటూ ఇప్పుడు సుమిత్ సబర్వాల్ గారి మీద అయితే ఈ నెపాన్ని నెట్టేయడానికి వీళ్ళందరూ ప్రణాళికలు రచించారు. ఎందుకంటే చనిపోయారు కాబట్టి ఆయన చెప్పలేడు కాబట్టి. అంటే ఇటు ఎయిర్ ఇండియా అటు బోయింగ్ ఈ రెండే దోషులు. మొదటి నుండి కూడా చెబుతున్నది అదే. నిజంగా రతన్ టాటా గారు చనిపోయారు కాబట్టి కానీ, లేకపోతే వీళ్ళు చేసినటువంటి పనులకి వీళ్ళకి రతన్ టాటా గారే శిక్షలు విధించేవాళ్ళు. ఇప్పుడు DGCA మరొక 4 షోకాజ్ నోటీసులు అయితే ఎయిర్ ఇండియాకి ఇవ్వడం జరిగింది. అందులో ఒకదానికి ఇప్పుడు ఆల్రెడీ చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఎవరైనా సరే, ఎలాంటి వారైనా సరే శిక్ష నుంచి తప్పించుకోవడానికి వీలు లేకుండా శిక్షలు ఖరారు చేయాల్సిందే.